అయ్యప్పమాల స్వామి దీక్షలో 18 సంవత్సరాలకు 18 పేర్లు మరియు 18 గుర్తులు ఉంటాయి. అవేమిటో తెలుసుకుందాం. ఒకటవ సంవత్సరము మాల ధరించిన స్వామిని కన్నెస్వామి అంటారు, బాణం గుర్తుతో సూచిస్తారు. అయితే రెండవ సంవత్సరము కత్తి స్వామి అని కత్తి గుర్తుతో, మూడవ సంవత్సరము గంటస్వామి, నాలుగవ సంవత్సరము గదాస్వామి, ఐదవ సంవత్సరము విల్లుస్వామి, ఆరవ సంవత్సరము జ్యోతిస్వామి, ఏడవ సంవత్సరము సూర్యస్వామి, ఎనిమిదవ సంవత్సరము చంద్రస్వామి, తొమ్మిదవ సంవత్సరము వేలుస్వామి, 10వ సంవత్సరము విష్ణుచక్రస్వామి అని, 11వ సంవత్సరము శంఖాధార స్వామి అని, 12వ సంవత్సరము నాగాభరణ స్వామి అని, 13వ సంవత్సరము శ్రీహరి స్వామి అని, 14వ సంవత్సరము పద్మస్వామి అని కమలంతో సూచిస్తారు. 15వ సంవత్సరము త్రిశూల స్వామి అని, 16వ సంవత్సరము శ్రీ శబరిగిరి స్వామి అని, 17వ సంవత్సరము ఓంకార స్వామి అని, 18వ సంవత్సరము నారికేల స్వామి అని 18 గుర్తులతో 18 పేర్లతో పిలుస్తారు. 18 సార్లు మాల ధరించిన స్వాములు ఇక్కడి నుంచి ఒక కొబ్బరి మొక్కను తీసుకెళ్లి శబరిగిరిలో నాటుతారు. దానివలన మంచి జరుగుతుందని నమ్ముతారు. స్వామియే శరణమయ్యప్ప.